హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు చేప గుడ్లు అనుకోకుండా చేపలని గుడ్లు వస్తుంటాయి కదా, ఒక్కోసారి చాలా ఎక్కువ వస్తుంటాయి. అప్పుడు ఎక్కువైతే ఇలాగ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తక్కువ వచ్చినప్పుడైతే మనం కర్రీలో వేసేసుకుంటాము ఉడుకుతున్నప్పుడు లాస్ట్లోని. చేపగుడ్లు నాన్ వెజిటేరియన్స్ తప్పకుండా తినాల్సిన రెసిపీ అండి. ఇందులోని ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా విటమిన్ సి, విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. బంగారు తీగ ఈ చేప. లైవ్ ఫిష్ మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు వీడియో కాల్లో నేను ఈ ఫిష్ని సెలెక్ట్ చేశాను. కటింగ్ చేసినప్పుడు వాళ్ళకి చెప్పాలి, లేదంటే వాళ్ళకి నచ్చినట్టు కొట్టేస్తారు. చేప కట్ చేసినప్పుడు చూడండి ఎగ్స్ ఎంత పెద్ద వచ్చాయో. ఎప్పుడు ఇంత ఎక్కువ రావు, ఏవో కొంచెమే వస్తాయి. నేను వాటిని కర్రీలో లాస్ట్లో వేస్తుంటాను. ఈ గుడ్లు ఫ్రై చేసి పెడితే పిల్లలకి చాలా మంచిదండి, ఎవరైనా తినచ్చు. జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి, లేదంటే ఎగ్స్ అన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. లైవ్ ఫిష్ కదా, కడుగుతున్నంతసేపు బ్లడ్ వస్తూనే ఉంది. చెప్తే ఈ విధంగా కట్ చేస్తారు. ఇలాగ కట్ చేసుకున్న పీసెస్ ఫ్రైకి చాలా బాగుంటాయి. తల చూసారు ఎలా కట్ చేసేసారు. ఎప్పుడు నేను లైవ్ ఫిష్ తీసుకుంటాను, ఒకసారి పులుసు పెడతాను, ఇంకొకసారి ఫ్రై చేస్తాను. ఇలా టూ టైమ్స్ కుక్ చేస్తూ ఉంటాను. ఈసారి అనుకోకుండా ఎగ్స్ కూడా వచ్చేసాయి, వీటిని ఫ్రై చేసేస్తాను. ఈ ఎగ్స్ని తెచ్చిన రోజే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత ఎప్పుడో చేసుకుంటే ఎగ్స్కి చాలా స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ పోవడానికి కూడా కొంచెం వాటర్ వేసి పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ముందుగా ఈ ఫిష్ ఎగ్స్ని ఒక ప్యాన్లో వేసుకుని కొంచెం సాల్ట్ను పసుపు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని లోపల లోపల ఉడికించాలి మీడియం ఫ్లేమ్లోని. ఈ ఎగ్స్ పెద్దగా ఉన్నాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఎగ్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే పులుసు చేస్తున్నప్పుడు ఇలా ఉడికించుకున్న వాటిని కర్రీ చేస్తున్నప్పుడు లాస్ట్లో వేసుకున్న బాగుంటుంది. పుల్ల పుల్లగా తినడానికి కర్రీతోటి పులుసుతోటే తినచ్చు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్ పసుపు వేసుకోవాలి. వాటికున్న స్మెల్ అది పోతుంది. ఇలా చేయకపోతే కర్రీ చేసుకున్నా సరే ఫ్రై చేసుకున్నప్పుడు కూడా స్మెల్ అనేది ఉంటుంది, తినలేము. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే వీటిని పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదా ఇలాగైతే కట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎగ్స్ అన్నీ విడిపోయి బయటకు వచ్చేస్తాయి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు పట్టుకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఎక్కడ నలిగిపోతాయా అనిపిస్తుంది. లాస్ట్ టైం ఫిష్ తెచ్చినప్పుడు చాలా చిన్న ఎగ్స్ వచ్చాయి, ఇంత పెద్ద ఎగ్స్ అయితే ఎప్పుడూ రాలేదు. ఈ వాటర్ అంతా అయిపోయినంత వరకు కుక్ చేసుకోవాలి.
వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఈ పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకుని కట్ చేసుకోవాలి. ఈజీగా కట్ అయిపోతాయి ఇలా చేయడం వల్ల. చూడండి పీసెస్ ఎంత బాగా వస్తాయో. ఈ ఎగ్స్ ఫ్రై చేసిన తర్వాత ఇది ఏం కర్రీ కూడా తెలియదు, ఎగ్ ఫ్రై అని చెప్తే కానీ తెలియదు పీసెస్ని ఇలా చూస్తే. చాలామంది ఎగ్ ఫ్రైని చేసినప్పుడు పొడి పొడిగా చేసేస్తారు, అలా చేయట్లేదు నేను. ఇలాగ పీసెస్ లాగా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఉడికించేసి పొడి చేస్తారు, అలా కాకుండా ఇలా పీసెస్ లాగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఎగ్ ఫ్రై కోసం అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేయించుకోవాలి. పొడి పొడిగా చేసినప్పుడైతే కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక పీసెస్లా చేస్తున్నాను కాబట్టి ఒక పెద్ద ఆనియన్ అయితే చాలు. ముందుగా ఉడికించుకున్న ఫిష్ ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేయడం వల్ల పీసెస్ చూసారు ఎంత బాగా కట్ అవుతుందో. ఎగ్ మంచూరియన్ కూడా ఎవరైనా చెప్పచ్చు, ఇవి చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. స్టార్టర్ లాగా కూడా తినొచ్చు. ఈ రెసిపీ చాలా బాగుంటుంది రైస్తో కాకుండా. ఒక టూ కేజీ ఫిష్ తీసుకుంటే ఈ మాత్రం ఎగ్స్ అయితే వస్తాయి. ఇంకా లోపల కుక్ అవ్వాలి, లోపలంతా రెడ్ రెడ్గా ఉంది. పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి నేను బాయిల్ చేశాను, మరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ చేయలేదు. కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. పీసెస్ చూసారు ఎంత పర్ఫెక్ట్గా కట్ అవుతున్నాయో. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని బాయిల్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవగానే ఉప్పు, కారం, పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. మసాలా పొడిని ఇప్పుడు ఎగ్స్కి బాగా పడతాయి. ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాతనే వేసుకోవాలి. ఒకసారి ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ సరిగా పట్టవు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఒకసారి అన్నీ బాగా కలుపుకుని ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాతనే ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. పీసెస్ చూసారా, బయట అంతా కుక్ అయ్యి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంది. ఇప్పుడు ఫ్రై చేసినప్పుడు ఇది కూడా కుక్ అయిపోతుంది.
ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా ఇలా కుక్ చేసుకోవాలి, ఈ స్మెల్ అంతా పోయినంత వరకు. ఇలా ఫ్రై చేసినప్పుడు కలిపినా సరే విడిపోకుండా ఉంటాయి ఎగ్స్. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పీస్ తీసుకుని కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయింది. ఒక లెమన్ కట్ చేసుకుని లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీనివల్ల ఫిష్కున్న ఎగ్స్కి స్మెల్ కూడా లేకుండా ఉంటుంది, తినేటప్పుడు స్మెల్ రాదు, టేస్టీగా కూడా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఈ లెమన్ జ్యూస్ అంతా పీసెస్కి పట్టేలాగా. అంతేనండి, tasty tasty fish eggs fry అయితే రెడీ అయిపోయింది. దీన్ని స్టార్టర్ లాగా సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. పీసెస్ చూసారా, కట్ చేసిన విడిపోకుండా అలాగే ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల తినడానికి కూడా చాలా బాగుంటుంది. మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి నిమ్మరసం యాడ్ చేసాం కదా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Next వరకు మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. రెసిపీ చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడో కానీ ఎగ్స్ దొరకవు. ఇలా దొరికినప్పుడు ఇలాగా డిఫరెంట్గా చేసుకోండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు.